గుళ్ళో పొంగళ్ళు అయిపోయాక పిల్లలకి ఏమన్నా కొనిద్దాము, కొంచెం షాపింగ్ చేద్దామని వెళ్ళాము. అన్ని రేట్లు ఎక్కువ ఉన్నాయండి. పది రూపాయలు ఉన్న వస్తువు ఇరవై రూపాయలు చెప్తున్నారు.
సర్లే
అని పిల్లలకి ఏవో రెండు బొమ్మలు తీసుకుని అక్కడ నుంచి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసాక ఫ్రెష్ అప్ అయిపోయి ఆ నైట్ కే గుంటూరు వచ్చేసాము.
పిల్లలైతే
ఫుల్ టైర్డ్ అయిపోయారు. ఇంకా వాళ్ళని నిద్రపుచ్చేసి నేనైతే ఊరు నుంచి తీసుకొచ్చిన లగేజ్ అంతా సర్దుకుంటున్నాను.
అమ్మ
అమ్మ వాళ్ళ ఊరు అత్తయ్య వాళ్ళ ఊరు దగ్గర దగ్గర అని చెప్పాను కదా. సో ఈవినింగ్ టైంలో అమ్మ ఇవన్నీ తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళారు.
ఈ
మునక్కాయలు నేనే అడిగి మరీ తెప్పించుకున్నాను. నాకు చాలా మంది కమెంట్ చేశారు మునక్కాయ పచ్చడి రెసిపీ షేర్ చేయమని. నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను.
పిల్లలు
తినడానికి బెల్లం గవ్వలు కాజాలు కూడా చేసి పంపించారు.
మా
చెల్లి నా కోసం ఏదో శారీ తీసుకుందంట. సో అది కూడా తీసుకొచ్చి ఇచ్చింది మా అమ్మ. శారీ అయితే చాలా బాగుంది.
మీ
అత్తయ్య వాళ్ళ విలేజ్ నేమ్, మీ అమ్మ వాళ్ళ విలేజ్ నేమ్ ఏంటని ఎంత మంది కమెంట్ చేశారంటే నాకు కమెంట్స్ లో అందరికి రిప్లై ఇవ్వలేను కాబట్టి విలేజెస్ నేమ్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను మీకు.
అ
అత్తయ్య వాళ్ళ ఊరు వచ్చేసి ఒంగోలు పక్కన ఉన్న సింగరాయకొండ అండి. అమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి కందుకూరు పక్కన ఉన్న విక్రాలపేట.
ఈ
గోంగూర పచ్చడి మాత్రం మా పెద్దమ్మ పంపించింది. పెద్దమ్మ అంటే మా తోడుకోడలు వాళ్ళ అమ్మ.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.